హలో అండి, ఈరోజు వీడియోలో ముల్లంగి చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుందాం. అందులోకైతే పల్లీలు అలాగే కొద్దిగా ఉద్దిన బ్యాలు కూడా యాడ్ చేశాను. ఒక 3 ఎండుమిర్చి వేసి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని అయితే మనము పక్కన తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే పోసుకునేసి చల్లారబెట్టుకుందాం. తర్వాత మనము సేమ్ ఇదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగడ్డలను కూడా ఇందులోకి వేసేద్దాం. ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగిలు అయితే మనము ప్యాన్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి వీటిని వేయించుకుందాం. కొద్దిగా రంగు మారేంత వరకు మనము వీటిని అయితే వేయించుకోవాలి. ఇలా గనక వేయించుకుని మీరు మిక్సీ పట్టుకున్నట్టయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముల్లంగి చట్నీని ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇందులోకి మనము 4-5 వెల్లుల్లిపాయలను కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక వీటిని కూడా వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమాటా కూడా నేను వేయించేసి ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను. టమాటా వచ్చేసి మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడైతే ఇవి మగ్గిపోయాయి. వీటిని అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొనేసి అందులోకైతే మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేద్దాం. చింతపండు, అలాగే కొద్దిగా సాల్టు, మనం ముందుగా వేయించుకున్నవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. కాకపోతే ముల్లంగి ముక్కలని మాత్రము మనము లాస్ట్లో యాడ్ చేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ ముల్లంగి చట్నీని నున్నగా అయితే మనము రుబ్బుకోకూడదు, బరుకు బరుకుగా రుబ్బుకోవాలి. ముల్లంగి ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ముల్లంగి చట్నీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.